9 రోజుల్లో, మొత్తం 9 రోజుల్లో rythu bharosa నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం సంబంధించి rythu bharosa నిధులు అనేవి 9 రోజుల్లో విడుదలైతే కాబోతున్నాయి. దీనికి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారయ్యాయి. రానున్న 9 రోజుల్లో రాష్ట్రంలో రైతుల ఖాతాలోకి rythu bharosa నిధులు జమ చేస్తామని ముఖ్యమంత్రి గారు అయితే తెలియచేయడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీట నొక్కగానే రైతుల ఖాతాలో భరోసా నిధులు అయితే టింగ్ టింగ్ అంటూ జమ అవుతూ ఉన్నాయి. ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. రాష్ట్రంలో సాగులో ఉన్న 1,00,049 కోట్ల పైబడిన ఎకరాల భూములు అయితే నిధులైతే జమ చేస్తున్నాం. రైతులు ఎన్ని ఎకరాలు సాగు చేస్తే అన్నింటికి ఇస్తాం. ఎలాంటి పరిమితులు లేవు. వ్యవసాయ కూలీలుగా ఉంటూ రైతుల పక్షాన నిలుస్తున్న పేద కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద 12,000 చొప్పున అయితే రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు అయినప్పటికీ కూడా ఒక్కొక్క రూపాయి కూడా పోగు చేసి రైతులు రాష్ట్ర ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి అండగా అయితే నిలుస్తున్నారు. రైతుల కోసం ప్రజా ప్రభుత్వం ఏటా 70,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగదు. మొత్తంగా 9 రోజుల్లో ఈ కార్యక్రమాన్ని అయితే పూర్తి చేస్తామని చెప్పారు. కరెక్ట్గా 9 రోజులంటే మనం చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో 25వ తారీఖు కల్లా మొత్తం రైతులందరికీ కూడా డబ్బులు అయితే వచ్చేస్తాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.